నమస్కారం, JP News కు స్వాగతం. కోల్కతాలో పీజీ విద్యార్థినిపై జరిగిన ఘటనను రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఖండించారు. ఈ సందర్భంగా మెడికల్ విద్యార్థులు చేపట్టిన ఆందోళనకు ఆయన సంఘీభావం ప్రకటించారు. విచారణ నిష్పక్షపాతంగా సాగాలని, దోషులను కఠినంగా శిక్షించాలన్న విద్యార్థుల కోరిక న్యాయమైందన్నారు. కేంద్ర ప్రభుత్వం వైద్యులు, వైద్య విద్యార్థులు, ఆరోగ్య విభాగ సిబ్బంది రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంపూర్ణ మద్దతు వారికి ఇస్తుందని హామీ ఇచ్చారు.
ఆపగలగాలి. అది ల్యాగ్ టైం చాలా ఎక్కువగా ఉంది.
మీరు ఇక్కడ దాకా మాకు
రెగ్యులర్ కోర్స్ ఆఫ్ యాక్షన్. మీరు ఇండెఫినెట్ అక్కడ చట్టం చేస్తేనే మేము ఇక్కడ విత్డ్రా అవుతామనేది కూడా కరెక్ట్ కాదేమో ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీది it's a different profession. మిమ్మల్ని ఆధారం చేసుకొని లక్షలాది మంది జనం ఉన్నారు, వాళ్ళకి మీ అవసరం ఉంది. కాబట్టి మీరు ప్రొటెక్షన్, మీ ప్రొటెస్ట్ గవర్నమెంట్ దాకా పోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పోతుంది. కాబట్టి మీరు ఫ్యూచర్ కోర్సులో దీన్ని ఎట్లా మనం విత్డ్రా కావాలనే దాన్ని మీరు కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందేమో నా అడ్వైస్. అంటే పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఇప్పుడు మేమందరం we are all with you.
ఇప్పుడు వరకు ఎమర్జెన్సీస్ అవి బ్లాక్ చేయలేదు.
మా ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీతో దీనిలో మీ అందరితో ఏకీభవిస్తారు. ఆయన కేంద్ర ప్రభుత్వానికి ఇది పోవాలి. పోవాలంటే మా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రిప్రజెంట్ చేసి ప్రైమ్ మినిస్టర్ దాకా తీసుకెళ్ళమన్నారు. మన హెల్త్ మినిస్టర్ ఉన్నాడు, he belongs to Bharatiya Janata Party. సెంట్రల్ని influence చేయగలిగినటువంటి ఆలోచన ఆయనకున్నది. మనకి మన state vice president of India రాబోతున్నారు, వారు కూడా దీని మీద రేపు నెల్లూరుకు వచ్చినప్పుడు నేను కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి, because మన ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు కాబట్టి నెల్లూరులో వెంకయ్య నాయుడు గారిని కూడా ఇష్యూ.